Hello friends, welcome back to my channel. నేటి ప్రశ్న, క్రింది వాక్యాలలో అసత్య వాక్యాన్ని ఎన్నుకోండి. చూడండి ఫ్రెండ్స్, ప్రశ్న ఇక్కడ 4 స్టేట్మెంట్లు ఇచ్చాడు. ఈ 4 స్టేట్మెంట్లలో అసత్యవాక్యం ఏది, తప్పుగా ఇవ్వబడింది ఏది అని అడిగాడు. చూడండి, 4 వాక్యాల్లో ఏది తప్పుగా ఇవ్వబడింది దాన్ని గుర్తించమని అడిగాడు. చూద్దాం. ఇక్కడ స్టేట్మెంట్స్ ఒకసారి చూస్తే, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఫ్రెండ్స్, ఇటువంటి ప్రశ్నలు ఈ మధ్య కాలంలో ఎక్కువగా వస్తున్నాయి. అటు appsc కానీ ఇటు tgpsc కానీ కండక్ట్ చేసే ప్రతి ఎగ్జామ్స్లో ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువగా వస్తున్నాయి. అభ్యర్థులు గమనించగలరు. ఇక్కడ స్టేట్మెంట్స్ ఒకసారి చూద్దాం. శాస్త్రీయ నామములో జాతి, ప్రజాతి, ఉపజాతి అనే పదాలుంటాయి. ద్వినామీకరణను ఉపయోగించినది లిన్నేయస్. నాగుపాము శాస్త్రీయ నామం నజా నాజా. సింహం శాస్త్రీయ నామం పాంతారా టైగ్రిస్, పాంతారా టైగ్రిస్. వీటిలో ఏది అసత్యవాక్యం అన్నాడు? ఏది అసత్యవాక్యం అన్నాడు? చూద్దాం. ఇక్కడ అసత్యవాక్యాన్ని చూస్తాం. ఇక్కడ చూస్తే శాస్త్రీయ నామంలో జాతి, ప్రజాతి, ఉపజాతి అనే పదాలుంటాయి. ఇది సరైందే. ద్వినామీకరణను ఉపయోగించింది లిన్నేయస్, ఇది కూడా సరైందే. ఇక నాగుపాము శాస్త్రీయ నామం నజా నాజా, నాగుపాము యొక్క శాస్త్రీయ నామం నజా నాజా, ఇది కూడా సరైందే. ఇక నాలుగో స్టేట్మెంట్, సింహం శాస్త్రీయ నామం పాంతారా టైగ్రిస్ అన్నాడు. చూడండి, సింహం శాస్త్రీయ నామం పాంతారా టైగ్రిస్ అన్నాడు. ఇది తప్పుగా ఇవ్వబడింది. సింహం యొక్క శాస్త్రీయ నామం పాంతారా టైగ్రిస్ కాదు, పులి యొక్క శాస్త్రీయ నామం పాంతారా టైగ్రిస్. అనగా ఇక్కడ ఇవ్వబడిన వాక్యాలలో అసత్యవాక్యం నాలుగవ స్టేట్మెంట్. ఇక్కడ ఇవ్వబడిన వాటిలో అసత్యవాక్యం అనేది నాలుగవ statement. Please like, share and subscribe to my channel. Thank you very much guys.